హలో అండి, welcome to Renuka's culinary. ఇవాల్టి వీడియోలో సమ్మర్ స్పెషల్గా మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకొని వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ మామిడికాయ తురుము పచ్చడి తయారు చేసుకోవడానికి ఇలా పెద్ద సైజులో ఉన్న ఒక మామిడికాయని తీసుకోవాలి. ఈ మామిడికాయ మీద ఉన్న తొక్కని మొత్తం పీల్ చేసుకోవాలి. ఇలా తొక్క మొత్తం తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్నగా తురుముకోవాలి. చూడండి, మామిడికాయని మొత్తం ఇలా తురుముకున్న తర్వాత ఒక కప్పు కొలతతో తీసుకోవాలి. నాకు ఇక్కడ 1.5 కప్ వరకు వచ్చింది. ఇలా తురుముకున్న మామిడి తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆవాలు మెంతులు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడి తురుములోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకోవడానికి 5 లేదా 6 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా దంచుకున్న వెల్లుల్లిని కూడా మామిడి తురుములోకి వేసుకొని బాగా మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కచ్చాబచ్చాగా దంచుకున్న 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 4 లేదా 5 ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని పోపు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న మామిడి తురుముని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా తయారు చేసుకున్న మామిడికాయ తురుము పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే బయట అయితే 1 మంత్ పాటు నిలువ ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ పాటు నిలువ ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.